Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే 17వ తారీఖు ఈ రోజున మనకి జనవరి నెల కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడుదల అవుతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఏ రోజు ఎంతమంది రైతులకైతే డబ్బులు జమ అవుతున్నాయి వారి ఖాతాలో, అలాగే అకౌంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే డబ్బులు వస్తుందా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఎంతవరకు వచ్చేసి తొలి విడత డబ్బులు అయితే విడుదల అయ్యే ఛాన్స్ అయితే ఉంది, అలాగే ఎన్ని ఎకరాలకి మళ్ళీ సాగు చేసి భూమికి అయితే ఇస్తారా లేదంటే అన్ని భూములకి అయితే ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే మనకైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చేసి అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ నుంచి మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నులు దాదాపు 60 లక్షల మంది అయితే ఉన్నారు. సో 60 లక్షల మంది గత 9 నెలల నుంచి ఒకే సైట్ అయితే చూస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎప్పుడైనా సాయం చేస్తుందా సాయం చేస్తుందా అని ప్రతి నెల అలాగే ప్రతి పండగ అయితే ఎదురు చూస్తున్న రైతన్నలు అయితే చాలామంది అయితే ఉన్నారండి. సో వాళ్ళకు వచ్చేసి ఈసారి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే గొప్ప శుభార్త చెప్పారు. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే చెప్పడం జరిగింది. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడుదల అవుతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగింది. ముందుగా చూసుకుంటే సాగు చేసే భూమికే రైతు భరోసా ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా మధ్యలో నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఇది కూడా మనకైతే గత 4 నెలల నుంచి మనకి ఒకే మాట అయితే వస్తుంది. సాగు చేసే భూమికే రైతు భరోసా అందే విధంగా మనకైతే చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఈ నెల 26వ తారీఖున వచ్చేసి ఒక ఎకరం కలిగి ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో వాళ్ళకైతే డబ్బులు అనేది రైతు భరోసా తొలి విడత అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో ఎకరానికి చూసుకుంటే ఒక పంటకి 6,000 రూపాయలు, రెండు పంటలకి 12,000 రూపాయల వరకు మన ఖాతాలో అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే రైతన్నలు ఇప్పుడు దాకా ఎదురు చూస్తున్నారో మీరైతే ఈ నెల 26వ తారీఖు వరకు ఎదురు చూస్తుండండి. సో మీకు 26వ తారీఖున వచ్చేసి డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ చేస్తే మన తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే డబ్బులు వచ్చిన తర్వాత మీకైతే వచ్చిందా రాలేదా అని మీరైతే తప్పకుండా వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. So thank you.